హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు నగర పంచాయతీలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారింది. గూడూరు పట్టణంలోని ఒకటవ వార్డులో మునగాల రహదారి వైపు కమేలా ప్రక్కనే గత ప్రభుత్వంలో ఎనభై ఐదు లక్షల రూపాయలతో అర్బన్ హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు పనులు మొదలైనప్పటికీ కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే పూర్తయి నిర్మాణ పనులు పిల్లర్ల వరకే పరిమితమయ్యాయి. దీంతో భవన నిర్మాణం చుట్టూ ముళ్ళ కంచెలు పెరిగి దుర్వాసన వెదజల్లుతూ నిరుపయోగంగా మారింది. ఈ సమస్యపై ఒకటో వార్డు కౌన్సిలర్ బుడ్డoగలి కాలనీ నేతలతో కలిసి శుక్రవారం పిల్లర్ల వరకే పరిమితమై నిలిచిపోయిన భవన నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మొదలైన అర్బన్ హెల్త్ సెంటర్ పనులు నామమాత్రంగా మొదలయ్యి ప్రారంభ దశలో నిలిచిపోవడం బాధాకరమైన విషయమని తెలిపారు. గతంలో పనిచేసిన కాంట్రాక్టర్లు కేవలం పిల్లర్ల వరకే నిర్మాణ పనులు చేపట్టి తప్పించుకు తిరుగుతున్నారని, వారిపై అధికారులు చర్యలు తీసుకుని కొత్త కాంట్రాక్టర్లకు అవకాశం కల్పించి నిర్మాణ పనులు పూర్తయ్యేలా చూడాలని, భవన నిర్మాణం కొరకు కేటాయించిన నిధులు దుర్వినియోగం కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగించుకోవాలని కోరారు. అర్బన్ హెల్త్ సెంటర్ నిర్మాణ పనులు పూర్తయితే కాలనీ ప్రజలకు మరియు పట్టణంలోని ప్రజలకు వైద్య సేవలు మరింతగా అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. ఈ సమస్యను సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డికి మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి దృష్టికి తీసుకువెళ్లి నిర్మాణ పనులు త్వరగా పూర్తయ్యేలా వారి దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు బొజుగు పౌలు, మాజీ కౌన్సిలర్లు అడివప్ప, మధు, స్థానిక నాయకులు చంటి, ఆదాము, సురేషు, ఇమానులు, యాకోబు, ఎలిసా మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అర్బన్ అర్బన్ హెల్త్ సెంటర్ ఇది నాలుగు సంవత్సరాలు అయింది. ఇది ఏ దేనికి ఉపయోగ ఉపయోగపడడం లేదు.
గత
కాబట్టి దీన్ని విష్ణువర్ధన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా
వచ్చిన లక్షలు వచ్చినాయి.
ఎనభై ఐదు లక్షలు ఫండ్స్ వచ్చినవి, ఇరవై ఐదు లక్షలే ఖర్చు పెట్టారు. ఇంకా అరవై లక్షలు నిలువ ఉంది. కానీ దుర్వినియోగం కాకుండా విష్ణువర్ధన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఉపయోగపడేటట్టు చేయాలని కోరుచున్నాము.
పంచాయతీ నందు ఒకటో వార్డులోని హెల్త్ అర్బన్ ఆ, సెంటరు ఇక్కడ నాలుగు సంవత్సరాల కిందట కొద్దిగా ఓపెన్ చేసి అలాగే వదిలేసినారు.
సెంటర్ కాలు
దాన్ని పని చే- మిగిలిపోయి అలాగే వదిలేసినారు. ఇప్పుడు ఇరవై లక్షలు ఏమో వాడుకున్నారు, మిగతా అమౌంట్ అలాగే ఉంది.
ప్రభుత్వం ఇవ్వకని.
దీన్ని వృధా కాకుండా దీన్ని ముగించాలని అదే విష్ణువర్ధన్ రెడ్డి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దీన్ని అందరికీ ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.